శుభోదయం. ఈనాటి Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన రెండు అంశాలు తీసుకుందామండి. చాలా చిన్నవి కాబట్టి రెండు అంశాలుగా జోడించి చెప్తున్నాను. మొట్టమొదటిది, అందం గొప్పదా పేరు గొప్పదా? అవునండి, అందం అంటే రూపం అని అర్థం ఇక్కడ. రూపం గొప్పదా పేరు గొప్పదా అని చెప్పి మనం అనుకోవచ్చు. ఒకానొక సమయంలో హనుమంతుడి తల్లి కౌసల్యాదేవి ఇంటికి వచ్చిందండి. కౌసల్యాదేవి ఆవిడ్ని మర్యాదగా లోపలికి పిలిచి కూర్చోబెట్టి, అమ్మా ఎవరు మీరు అని అడిగింది. అమ్మా నేనెవరో మీకు తెలియదా? విశాలమైన సముద్రాన్ని అవలీలగా దాటిన హనుమంతుడి తల్లిని అని జవాబిచ్చింది అంజనీ సుతుడు తల్లి అంజనీ అంజనీదేవి. మరి కొద్దిసేపటికే అగస్త్యుని తల్లి వచ్చింది. సరే, ఆవిడ కూడా చక్కగా మర్యాదగా అతిథి అభ్యాగతులతో లోపలికి ఆహ్వానించి కూర్చోబెట్టి కౌసల్యాదేవి, అమ్మా మీరెవరు అని అడిగింది. నేనెవరో నీకు తెలియదా? మహాసముద్రాన్ని ఒక్క గుటకలో మృంగిన అగస్త్యుని తల్లిని నేను అని సమాధానం ఇచ్చింది. కౌసల్య చాలా సంతోషించి, అలాగా అమ్మా, కౌసల్య చాలా ఆనందించింది. ఆనందించి, నా కుమారుడైన రాముని అనుగ్రహం వల్లనే కదా మీ కుమారులు అంతటి ఘనకార్యాలు సాధించగలిగారు అని ఇద్దరితో చెప్పింది కౌసల్యాదేవి. ఈ ముగ్గురి మాటలు విన్నాడు రాముడు. విని అక్కడికి వచ్చాడు. వచ్చి, అమ్మా ఇందులో నీ ఘనత నా ఘనత ఏమీ లేదు తల్లి. వాళ్ళు పవిత్ర హృదయంతో రామనామం స్మరించడం చేతనే అంతటి ఘనత సాధించగలిగారు అని రాముడు చెప్పాడు. అంటే రామనామమే అన్నిటికీ మూలాధారం అని చెప్పి చెప్పాడు రాముడు. నామి అంటే పేరుగల శరీరం అన్నమాట. ఏ పేరు ఉంటుందో ఆ పేరుగల శరీరం. నామి కంటే నామం గొప్పది తల్లి. రూపము అశాశ్వతమైనది, కానీ నామము శాశ్వతం అని చెప్పి చెప్పాడు రాముడు. కాబట్టి మనం అనుకుంటాం అందాన్ని కానీ లేకపోతే రూపాన్ని కానీ గొప్ప టీవీతనాన్ని చూసి కానీ లేకపోతే సాధించిన ఘనకార్యాన్ని చూసి కానీ గొప్పవాళ్ళు అనుకుంటారు. అది కాదు, వాళ్ళ నామం, వాళ్ళ పేరు. పేరు అంటే ఇక్కడ మనకి గుర్తుకొచ్చేది, ఎందుకు ఆప్యాయంగా పేరుతో పిలుస్తాము, ఒక్కొక్కళ్ళని ఆత్మీయంగా పేరుతో పిలుస్తాము.
వాళ్ళు ఎన్నో సంవత్సరాలై ఒక అద్భుత నటీమణిగా వెలుగొందిన, ఒక అద్భుతమైనటువంటి కీర్తి ప్రతిష్టలు ఆర్జించిన వాళ్ళ రంగాల్లో వాళ్ళు ఈ రోజున లేకపోయినా సరే వాళ్ళ పేరుని స్మరిస్తాం మనం. వాళ్ళ రూపాన్ని చూడలేం, వాళ్ళ పేరుని తలుస్తాం. లేకపోతే ఏదైనా పేరుతో మనం స్ఫురణకు తీసుకొని పిలిస్తే వాళ్ళే గుర్తుకొస్తారు మనకి. వెంకటేశ్వరరావు అనగానే ఘంటసాల వెంకటేశ్వరరావు గారు గుర్తుకొస్తారు. కోటేశ్వరరావు అనగానే చాగంటి కోటేశ్వరరావు గారు గుర్తుకొస్తారు. అలాగే రామారావు అనగానే ఎన్టీ రామారావు గారు గుర్తుకొస్తారు. నాగేశ్వరరావు అనగానే అక్కినేని నాగేశ్వరరావు గారు గుర్తుకొస్తారు. ఇలాగే కృష్ణ అన్న, లేకపోతే శోభన్ బాబు అన్న, లేకపోతే సినిమా నటీమణులను తీసుకుంటే ఒక శారద గారి పేరు చెప్పుకున్నా, లేకపోతే ఇంకేదైనా జమున అనగానే పేరు, అయితే సుశీల అనగానే పి సుశీలమ్మ గుర్తుకొస్తుంది, జానకి అనగానే ఎస్ జానకి గుర్తుకొస్తుంది. కాబట్టి మనకిక్కడ నామం శాశ్వతమైంది, శరీరం ఆకారం రూపం శాశ్వతం కాదు. కాబట్టి నామం ఎందుకని శాశ్వతమైంది? ఆ నామంతో మనం పిలువబడి, ఆ నామంతో పిలువబడే ఈ శరీరం గొప్ప గొప్ప కార్యాలు ఘనకీర్తులు సాధించటంతో అవి ఇప్పటికీ శాశ్వతంగా మనకి మదుల్లో నిలిచిపోయినాయి. ఒక రాముడు, ఒక కృష్ణుడు, అలాగే ఇంకేదైనా మనం అనుకుంటే ధర్మరాజు, భీముడు, నకుల సహదేవులు, అర్జునుడు, ఇలా ఎంతోమందిని, శ్రీకృష్ణుడు, ఇలా ఎంతమందిని మనం అనుకున్నా సరే వాళ్ళే గుర్తుకొస్తారు. పించ కృష్ణుడు అనగానే శ్రీకృష్ణుడు గుర్తుకొస్తాడు, మరి రాముడు అంటే రామ రాముడు గుర్తుకొస్తాడు. ఇవన్నీ ఏంటంటే శాశ్వతమైంది ఈ లోకంలో నామము శాశ్వతము అని దానివల్లే మనం పొగడబడుతున్నాం. ఆ పేరు పెట్టినటువంటి తల్లిదండ్రులకు, ఆ పేరుతో కొనియాడబడినటువంటి తల్లిదండ్రులకు, ఆ పేరు బారసాలు చేసిన తల్లిదండ్రులకు పాదాభివందనాలు చేసుకోవాలి మనం. అలాగే ఇంకో కథ చెప్పుకుందాం. సాధారణంగా మనకి దేహో దేవాలయో ప్రోక్తో జీవో దేవో సనాతనః అని వేదం చెప్తుంది కదండి. మరి దీనికి మన జీవితానికి ఏంటండి సంబంధం? దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవో సనాతనః, దానికి మన జీవితానికి ఏంటి సంబంధం? ఒకసారి ఆలోచిస్తే దేహియే దేవదేవుడు, అట్టి దైవస్వరూపమైన దేహికి దేహమే ఆలయం అవుతుంది, అంతే కదా. ఈ శరీరం ఒక ఇలాంటి ఆలయం లాంటిది కాబట్టి, దేవదేవుడు కాబట్టి లోపల ఉండేది ఆ శరీరం దేవాలయం అవుతుంది. ఒక వైద్యుణ్ణి మనం చూడగానే మన రోగాలు, అలాగే ఒక లాయర్ని చూడగానే మన కేసులు జ్ఞాపకం వచ్చేస్తాయి ఆటోమేటిక్గా చెప్పకుండానే. అలాగే దేవాలయాన్ని చూడగానే దైవం జ్ఞాపకం వస్తాడు కదా. దైవం జ్ఞాపకం రాగానే మనలోని దుర్భావాలన్నీ అదృశ్యమైపోయి సద్భావాలు ఉద్భవిస్తాయి. అందుకనే మన ప్రాచీనులు ప్రతి గ్రామంలో కూడా ఎత్తైన గోపురాలతో దేవాలయాలు నిర్మించారండి. దేవుడు మనకి కనబడి దేవాలయాన్ని చూపడండి, దేవాలయమే మనల్ని ఆకర్షించి దైవాన్ని చూపుతుంది. దేవాలయం ఎలా ఆకర్షిస్తుంది? నిలువెత్తు గాలి గోపురంతో, ధ్వజస్తంభంతో, అందమైనటువంటి చిత్రాలతో, చిత్తకూడ్యాలతో చక్కగా పవిత్రతను చేకూర్చే విధంగా లోపల గంటలు ప్రతిధ్వనిస్తూ జేగంటలు, అప్పుడు మనకి దేవాలయం ఆకర్షిస్తుంది. అలాగే ప్రతి దేవాలయం కూడా సర్వశక్తి సమన్వితుడైనటువంటి దైవాన్ని సందర్శింపజేసే పవిత్ర పుణ్యక్షేత్రం అవుతుంది. అందువలన ఏ వ్యక్తిని చూసినా అతని శరీరంలో, అతని దేహంలో దేహి అనే దైవం ఉన్నాడన్న సత్యాన్ని త్రికరణ శుద్ధిగా విశ్వసించి ప్రతి వ్యక్తిని కూడా ప్రేమించి సేవించాలి. అప్పుడే దేవుణ్ణి ప్రేమించి సేవించినట్లవుతుంది. అంటే మానవ సేవయే మాధవ సేవ అని పిలుస్తూ ఉంటారు కదా, అది ఇక్కడ మనం ఆ ఉదాహరణ ఇక్కడ జోడించవచ్చు. ప్రతి మనిషిని ఒక దేవుడిలాగా, అతని శరీరాన్ని ఒక దేవాలయంలాగా భావిస్తూ ఉండాలి. ప్రతి దేవాలయం కూడా సర్వశక్తి సమన్వితం ఎలా అయిపోయిందో అలాగే మనం ప్రతి వ్యక్తిని కూడా ఒక దేవాలయంగా, ఒక దైవ స్వరూపంగా భావిస్తే గనక ఆ శరీరాన్ని ఒక దేవాలయం అనుకోవాలి. వ్యక్తి శరీరాన్ని, ఆ మనిషిని ఒక దేవుడు అనుకుంటే గనక ఒక దేవుడికి మనం ఏం చేస్తాం? గౌరవం చూపిస్తాం, ప్రేమ చూపిస్తాం, ఆత్మీయత చూపిస్తాం, ఆదరణ చూపిస్తాం. అలాగే మన కోరికలన్నీ చెప్పుకుంటాం, విన్నవించుకుంటాం, అలాగే ప్రేమగా చూస్తాం, ఆర్తితో కొలుస్తాం. అలాగే సాటి మనిషిని మనం ఒక ప్రేమగా, ఆత్మీయంగా, ఆర్తితో చూడటం, ఆనందించటం, మన కష్టాలు షేర్ చేసుకోవటం, మన బాధలు చెప్పుకుంటే అతను తప్పనిసరిగా ఎలాంటి వ్యక్తి అయినా సరే, ఎంతటి శత్రువైనా సరే మనకి ఒక మిత్రుడైపోతాడు, పరమ ఆప్తుడైపోతాడు. మన బాధలకు మన కష్టాలకు సలహాలు ఇచ్చేంత వ్యక్తిగా అతను మన ముందు ఒక శ్రీకృష్ణుడిలాగా, మనం ఒక అర్జునుడిలాగా మనం ఎదగలుగుతాం. కాబట్టి ఇక్కడ మనకి ప్రబోధ ఏంటంటే, ప్రతి మనిషిని ఒక దేవుణ్ణి చూద్దాం. ప్రతి మనిషిలో కూడా ఒక దేవుణ్ణి, ప్రతి స్త్రీమూర్తిలో కూడా ఒక దేవతని కనుక మనం చూస్తే తప్పనిసరిగా మనలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలు జయిస్తాం. కోపతాపాలు, కామం ఇలాంటివన్నీ కూడా జయించి సద్బుద్ధితో, సద్భావంతో మనం చక్కటి సంస్కారవంతులము అయిపోతామని చెప్పేది ఆర్షధర్మం, ఆర్ష గ్రంథాలు, నిఘంటువులు, పురాణాలు, వేదాలు, అష్టాదశ పురాణాలు చెప్తున్నాయండి. కాబట్టి సాటి వ్యక్తిని, ఎదుటి వ్యక్తిని ప్రేమిద్దాం, గౌరవిద్దాం. అలాగే వాడు ఎంత శత్రువైనా సరే మనం వాడిని గనక మనం ఏనాడు ప్రేమించడం ప్రారంభించామో, ఏనాడు అతన్ని ఆత్మీయంగా పలకరించడం ప్రారంభించామో, అతనిలో ఉన్నటువంటి శత్రుత్వం నశించి మిత్రత్వం పెంపొంది మనకు ప్రాణ స్నేహితుడు అవుతాడు. ఒక్కోసారి ఆపదల్లో ఆదుకునేటువంటి ఆపద్బాంధవుడు కూడా అవుతాడు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.